సూపర్ స్టార్ maheshbabu గారు ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ప్రస్తుతం అయితే రాజమౌళి గారి దర్శకత్వంలో నెక్స్ట్ మూవీ షూటింగ్లో బాగా బిజీగా ఉన్నారు maheshbabu గారు. maheshbabu గారికి ఒక కొడుకు అలానే కూతురు ఉన్నారు. కొడుకు gautam ఘట్టమనేని రీసెంట్గానే గ్రాడ్యుయేషన్ని కంప్లీట్ చేసుకున్నారు. అయితే sitara ఘట్టమనేని కూడా అందరికీ బాగా సుపరిచితమే. maheshbabu గారి కూతురుగానే కాకుండా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటారు. ఫ్యామిలీ మ్యాన్ అయిన maheshbabu తన ట్రిప్స్కి వెళ్తూ ఉంటారు. ఆ ఫ్యామిలీ ట్రిప్లో sitara కూడా చాలా యాక్టివ్గా ఉంటూనే ఉంటారు. అయితే sitara డ్యాన్స్ మాస్టర్ అయిన యానీ మాస్టర్ దగ్గర డ్యాన్స్ నేర్చుకున్న సంగతి అందరికీ తెలిసిందే. తనతో కలిసి డ్యాన్స్ రీల్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూనే ఉంటాయి ఆ డ్యాన్స్ వీడియోస్. maheshbabu కూతురు గారాల పట్టి sitara ఇప్పుడు ఏం క్లాస్ చదువుతుందో మీకు తెలుసా? రీసెంట్గానే ఒక ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేసింది sitara. పిల్లలు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ కూడా చేశారు. అయితే ఒక పాప ప్రస్తుతం మీరు ఏ క్లాస్ చదువుతున్నారు అని అడగ్గా sitara అయితే సిక్స్త్ కంప్లీట్ చేసుకుని సెవెంత్కి వెళ్తున్నాను అంటూ సమాధానం ఇచ్చారు. ప్రస్తుతం sitara ఏ క్లాస్ చదువుతుంది అంటూ సోషల్ మీడియాలో ఈ న్యూస్ అయితే బాగా వైరల్ అవుతొస్తుంది.